కేతువులకు పరిహారాలు చేయించుకోవాలి. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క స్తోత్రాలు పఠిస్తే చాలా మంచిగా ఉంటుంది. అదేవిధంగా తులారాశి వారు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కలిపి తులారాశి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. వీరికి మే పద్నాలుగు నుండి అష్టమ గురుదోషం తొలగిపోనుంది. ఇంకా అంతా మంచి రోజులే. ఇక అంతా మంచి రోజులే. ప్రధాన గ్రహాలైనటువంటి గురుశని అనుకూల సంచారం శుభదాయకం. రాహుకేతువులు సామాన్య ఫలితాలు ఇస్తారు. మొత్తానికి గతం కంటే అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ముఖ్యంగా ఆర్థికంగా పరిపుష్టి సాధిస్తారు. ఇతరుల వద్ద నిలిచిపోయినటువంటి ధనం చేతికి అందుతుంది. స్థిరాస్తులు సైతం సమకూరుతాయి. ముఖ్యంగా తండ్రి ద్వారా రావాల్సిన ఆస్తులు దక్కవచ్చు. కుటుంబంలోనూ ప్రశాంతత చేకూరుతుంది. కొంతకాలంగా భార్యాభర్తల మధ్య నెలకొన్నటువంటి మనస్పర్ధలు తొలగి సమన్వయంతో ముందుకు సాగుతారు. సంతాన విషయంలో మీ అంచనాలు నిజం కాగలవు. శత్రువులుగా మారిన బంధువులు కొందరు తప్పిదాన్ని తెలుసుకుంటారు. వివాహాది శుభ కార్యక్రమాలకు డబ్బు వెచ్చిస్తూ ఉంటారు. కొన్ని సమస్యలు వాటంతట అవే తీరి ఊరట చెందుతారు. సమాజంలో ప్రత్యేక గుర్తింపు, పేరు ప్రతిష్టలు పొందుతారు. వాహన గృహయోగాలు కలుగుతాయి. కాంట్రాక్టులకు ఊహించిన టెండర్లు దక్కవచ్చు. తరచూ తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. వ్యాపారాలు లాభాల దిశగా సాగుతాయి. కొత్త పెట్టుబడులకు సైతం అనుకూలం. ఉద్యోగస్తులకు పై స్థాయి వారి ప్రశంసలు అందుతాయి. కొందరికి పదోన్నతులు సంభవం. పారిశ్రామిక వర్గాలకు చిక్కులు తొలగి ప్రోత్సాహకరంగా ఉంటుంది. రాజకీయ నాయకులు ఆశయాలు ఫలించే శుభకాలం. విద్యార్థులు మంచి ర్యాంకులు సాధిస్తారు. వ్యవసాయదారులకు నూతనోత్సాహం. శాస్త్ర సాంకేతిక రంగాల వారు పరిశోధనలో విజయాలు సాధిస్తారు. మే వరకు కూడా ఆరోగ్య కుటుంబ సమస్యలు, వృధా ఖర్చులు ఎదురవుతాయి. వివాదాలకు దూరంగా ఉండాలి. ఈ కాలంలో గురునికి పరిహారాలు చేయించుకోవాలి. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలు ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం మంచిది. వీరు నిత్యము కూడా ఆంజనేయ దండకం పఠించడం ఉత్తమం తులారాశి వారు. ఇంకా వృశ్చిక రాశి, విశాఖ నక్షత్రం.